మన సంస్కృతిని, ఉనికిని చాటి చెప్పే విత్తనమే ప్రమాదంలో పడింది. ప్రపంచీకరణ పుణ్యమా అని సంకరజాతి విత్తనాలు కోకొల్లలుగా పుట్టుకొచ్చాయి. వీటితో భూసారంతో పాటు సంప్రదాయ విత్తనాలు అంతరించిపోతున్నాయి. కనీసం ఉన్న దేశీ విత్తనాలైనా కాపాడుకోవాలని అల్లూరి సీతారామరాజు జిల్లాలో ప్రకృతి సేద్యంపై పనిచేస్తున్న సంజీవని అనే స్వచ్ఛంద సంస్థ కొన్నేళ్లుగా తూర్పు కనుమల జీవ వైవిధ్య జాతర పేరుతో పాత విత్తనాల పండుగను నిర్వహిస్తోంది. పండుగకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు.
కార్యక్రమ నిర్వాహకులు సంజీవిని సంస్థ చైర్మన్ అయినటువంటి దేవుళ్ళు గారు మనతో ఉన్నారు. అసలు ఈ థాట్ ఏ విధంగా వచ్చింది? సుమారు పదహారు సంవత్సరాల నుంచి నిర్విరామంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నారు. అసలు ఏంటి ఈ థాట్ యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే విషయం ఈరోజు దేవుళ్ళు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దేవుళ్ళు గారు, ముందుగా మీకైతే రెండు చేతులు ఎత్తి నేను నమస్కారం పెడుతున్నాను సార్. ఎందుకంటే అసలు ఈ ప్రస్తుత పరిస్థితుల్లో ఇటువంటి మిల్లెట్స్ కానీ లేదంటే ఇటువంటి దినుసులు ఉన్నాయనే విషయం కూడా మన కల్చర్కి అయితే తెలియట్లేదు సార్, మా కల్చర్కి. బట్ మీ ఏ విధంగా ప్రోత్సహిస్తూ ముందుకు వస్తున్నారు? గడిచిన పదహారు సంవత్సరాల నుంచి ఈ పోరాటం ఏ విధంగా ముందుకు సాగుతుంది?
సరే సార్, నమస్తే. నా పేరు దేవుళ్ళు, సంజీవని డైరెక్టర్. అలాగే మరి ఈ ఏపీ గవర్నమెంట్ నడుపుతున్నటువంటి natural farming state resource person R Y S S నుంచి పనిచేస్తున్నాను. మరి సుమారుగా నేను ఇది స్టార్ట్ చేసి ఈ పాత విత్తనాల పండగ అనేది ఫస్ట్ రెండు వేల ఒకటిలో స్టార్ట్ అయింది. ఎందుకు నేను చేస్తున్నామంటే ముఖ్యంగా మన దేశీ వెరైటీస్ అన్నీ కూడా కనుమరుగైపోయి ఈ డెవలప్మెంట్ కార్పొరేట్ ఈ గ్లోబలైజేషన్లో అన్నీ ముందుకు వచ్చి ఎత్తుంటే మా చిన్నప్పుడు మా తాతలు నానమ్మలు చెబుతున్నట్టు కథలు గుర్తుకొచ్చి మన విత్తనం మంచి విత్తనం, మన విత్తనం పోతే మన వా వాతావరణం కానీ భూమి కానీ మన మార్పులు వస్తాయని చెప్పిన దానిలో ఆ థాట్తో నేను ఒక ఊర్లో స్టార్ట్ చేసినటువంటి ఫెస్టివల్ రెండు వేల ఒకటిలో నేను స్టార్ట్ చేసిన ఒడేవలస గ్రామంలో నలభై ఐదు రకాలు దేశీ వెరైటీస్ వచ్చాయి. మరి ఇప్పుడు last year fifteenth set seed ఫెస్టివల్లో చేస్తే మూడు వందల అరవై ఐదు రకాలైనటువంటి వచ్చాయి. మరి నేను ముఖ్యంగా ఈ దేశీ వెరైటీస్ సీడ్ ప్రిజర్వ్ చేయడానికి కారణం ఏంటంటే మిల్లెట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మిల్లెట్స్ ఉన్నాయి. మనం ధాన్యం అది కొర్రలు అంటే ఒకటే కొర్ర, అలాగే మనకి రాగి అంటే ఒకటే రాగి. ఇలా లేదంటే నా దగ్గర ఇప్పుడు ఇరవై మూడు రకాల రాగి ఉన్నాయి, అలాగే కొర్ర పదకొండు రకాలు ఉన్నాయి. అలాగే ఆ వెరైటీస్, ఈ వెరైటీస్ని డెవలప్ చేయడానికి నేను ఏంటంటే ఒక ఊర్లో స్టార్ట్ చేశాను. అది నాకు పర్సనల్ అవ్వచ్చు, లేకపోతే మా టీం ఒక దీంతో. మరి ఈరోజు ఒక గ్రామం నుంచి పంచాయతీ, పంచాయతీ నుంచి మండలం, మండలం నుంచి జిల్లా, జిల్లా నుంచి రాష్ట్రం, రాష్ట్రం నుంచి నేను దేశీయ స్థాయిలో వెళ్ళి ప్లాంట్ జీనోమ్ కమ్యూనిటీ అవార్డు రెండు వేల పదమూడులో పది లక్షలు క్యాష్ అవార్డు అందుకున్న సంస్థ. ఆ అవార్డు వచ్చిన దాని ప్రకారంగా ఈ ఫెస్టివల్ ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం. దీంట్లో చాలా వరకు మనకి గ్రామస్తులు ముఖ్యంగా మనకి అంతరించిపోతున్నటువంటి వెరైటీస్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మనకి జరుగుతుంది. ఇందులో ఎగ్జిబిట్ చేసాం. సుమారుగా వంద స్టాళ్ళు మేము పెట్టామండి. ఇంకా చాలామంది వస్తారు. మరి ఈ ఫెస్టివల్ ఇది పండగ, రెండు రోజుల పండగ. మేము విత్తనాలు సంరక్షణ చేస్తున్నాం. మరి ఇదే వెరైటీలు అన్నీ కూడా మరి గ్రామాల్లో చూపించడానికి రేపు ప్రోగ్రామ్ చేసాం. కాబట్టి చాలామంది బయట నుంచి వచ్చారు, ట్రేడర్స్ వచ్చారు, విత్తనాలు కొనుక్కుంటున్నారు, ఎక్స్చేంజ్ జరుగుతుంది. ముఖ్యంగా అది నా విత్తనం నీకు, నీ విత్తనం నాకు అనేది ఎక్స్చేంజ్ జరిగి అది అనేది దాంట్లో చాలా సక్సెస్ అయ్యాను. మరి ఈరోజు నేను చేస్తున్నటువంటి యాక్టివిటీలో ఇవాళ ఇక్కడికి పదకొండు రాష్ట్రాలు వచ్చారు. పదకొండు రాష్ట్రాల నుంచి ఇక్కడికి మాకు రావడం జరిగింది. దీనికి మరి కొన్ని కొన్ని సంస్థలు దీని మీదే పనిచేస్తున్నటువంటి కీస్టోన్ ఫౌండేషన్ కానీ, వాసన్ కానీ, మరి ఇటువంటి సంస్థలు సంస్థలన్నీ కూడా వచ్చి నాకు సపోర్ట్ చేసి నేను చేస్తున్న యాక్టివిటీని ప్రోత్సహిస్తున్నారు. ముఖ్యంగా మరి కొంతమంది సీనియర్ సిటిజన్స్ సీనియర్ సిటిజన్స్ వైజాగ్లో ఉన్నారు, వాళ్ళు కూడా హైదరాబాద్లో ఉన్నారు. వాళ్ళు కూడా ఈ ఫెస్టివల్కి చాలామంది వచ్చారు. మమ్మల్ని మా సంజీవనిని అలాగే మా దింసా న్యాచురల్ ఫార్మింగ్ రైతు సంఘాన్ని ప్రోత్సహించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. మరి ముఖ్యంగా మీడియా మీడియాలోని నాకు ఈ జరుగుతున్నటువంటి ఫోకస్ని మొత్తం అందరికీ దేశవ్యాప్తంగా చూపించి ఇది చైతన్య కార్యక్రమం. ఆ రోజు ఒకటి స్టార్ట్ చేశాను, ఈరోజు వేల లక్షల మందికి ఈ కార్యక్రమం అనేది వెళ్తుంది. చాలా చాలా సంతోషం సార్.
సార్, మీరు అనుకున్న గోల్ రీచ్ అయ్యారా సార్? చివరాఖరికి అంటే కేవలం నలభై సీట్స్తో ప్రారంభమైనటువంటి ఈరోజు ఎగ్జిబిషన్ అయితే కనుక ఈ విత్తనాల పండుగ ఈరోజు కొన్ని వేల విత్తనాల ఉత్పత్తికి అదేవిధంగా ప్రత్యుత్పత్తికి కూడా తోడ్పడుతూ వస్తుంది.
Yes sir, ఎస్ సార్.
మీరు అనుకున్న గోల్ రీచ్ అయ్యారు.
ఫస్ట్ కంటే నేను ఈ ఉద్యమం స్టార్ట్ చేసినప్పుడు ప్రభుత్వ పరంగా ఏ సాయం నాకు అందేది కాదు. శాస్త్రవేత్తలు వ్యతిరేకించేవారు, వ్యవసాయ అధికారులు వ్యతిరేకించేవారు. ఏంటి వైల్డ్ వెరైటీస్ బోడీ, ఈ వైల్డ్ వెరైటీస్ ఎలాగ నీవు ప్రమోట్ చేస్తావు, don't support అని. అయినా నేను వదలకుండా చేసుకుంటూ వస్తే ఎప్పటి నుంచి నేను రెండు వేల ఒకటి నుంచి ప్రారంభించింది రెండు వేల పది వరకు మీలాంటి మీడియా ఇలాంటి సంస్థలు ఎక్స్పోజ్ చేసి మరి నాకు రెండు వేల పన్నెండులో రాష్ట్ర ప్రభుత్వం గుర్తింపు చేసింది. అలాగే రెండు వేల పదమూడు పన్నెండులో మరి కేంద్ర ప్రభుత్వంలో గుర్తింపు వచ్చి సంజీవిని దేశీయ చిత్రాలు సంరక్షిస్తుంది. అంటే నేను అప్పుడు ఆ టైంలో మా గ్రామంలో, మా పంచాయతీలో, మా మండలంలో ఏదో జరిగితే చాలు అనుకునేవాడిని. కానీ మరి ఇప్పుడు <clears throat> దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మిలెట్ మిషన్ మిలెట్ మిషన్ అనేది రాష్ట్రాల్లో స్టార్ట్ చేశారు. అలాగే మనకి ప్రపంచవ్యాప్తంగా మరి మిలెట్ ఇయర్ ప్రకటించింది. మిలెట్ మిలెట్స్ అంటే కూడా మనకేంటంటే అనగ అనదొగ్గ వెరైటీలు. మరి ఈరోజు పేదోడు ఫుడ్డు గొప్పోడికైంది, గొప్పోడు ఫుడ్డు పేదోడికి. ఇవాళ నూడిల్స్, బిర్యానీలు ఇవన్నీ మాకు వస్తున్నాయి. కాబట్టి అది కూడా మేము <clears throat> త్వరలో దాని మీద అవేర్నెస్ క్యాంపింగ్ జరుగుతున్నాయి. కాబట్టి నేను అనుకున్న గోల్ ఏంటంటే ప్రతి <clears throat> నేను ఫస్ట్లో అనుకునే దానికంటే అంచెలంచెలుగా పైకి వచ్చాం. మరి ఈరోజు నేను ఏదైతే ప్రభుత్వం ఆ రోజు నన్ను దగ్గర తీయలేదో అదే ప్రభుత్వం ప్రోగ్రెసివ్ ఫార్మర్గా ఆచార్య ఎన్జీ రంగా యూని యూనివర్సిటీ బోర్డులో నన్ను కూర్చోబెట్టింది. అలాగే మరి మనకి నేచురల్ ఫార్మింగ్ నేచురల్ ఫార్మింగ్ జరుగుతుంది ఇవాళ ప్రకృతి వ్యవసాయం దేశంలో. అలాగే రాష్ట్ర ప్రభుత్వంలో మరి రెండు వేల పదిహేడు నుంచి మరి జిల్లాల్లో మన గిరిజన జిల్లాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ దేశీ విత్తనాలు దీని మీద ఏపీసీఎన్ఎఫ్ ప్రాజెక్ట్ ద్వారా గౌరవ వీసీ గారు విజయ్ కుమార్ గారి ద్వారా ఇది ప్రసారం చేసి నా విత్తన బ్యాంక్ నుంచి సుమారుగా ఇరవై టన్నులు దేశీ మిల్లెట్ సీడ్ ఇవ్వడం జరిగింది. అందరూ విత్తనాలు, నేను ఫస్ట్ కంట రంపచోడవరం ఆ ఏరియా ఫస్ట్గా విత్తనాలే లేవు. నా విత్తనాలు అప్పుడు ఇచ్చినప్పుడు వాళ్ళు చేసుకున్నారు. ఈరోజు వాళ్ళందరికీ విత్తనాలు వచ్చాయి. కాబట్టి నేను అనుకున్న గోల్ ఏదైతే ఉన్నదో చేరువ అవుతున్నాను, చాలా సపోర్ట్ వచ్చింది. మరి ఈరోజు సంజీవిని అనేది చూస్తే మరి చాలామంది చూస్తున్నారు, ఎవరైతే మరి చాలా వరకు పోస్టులు కూడా పెడుతున్నారు. సంజీవిని అనేది ప్రపంచ స్థాయిలో నలభై నలభై ఒకటో సంస్థగా ఉందనేది ఒక రిపోర్ట్స్లో కూడా మనకు తెలుస్తుంది.
అసలు పేరు తగ్గట్టుగానే సంజీవిని అన్న పేరంటేనే ఒక మార్కున్నది, అంటే చావులేని పేరు సంజీవిని అన్నట్టు.
ఎస్ సార్, అవును,
ఆ మంచి పేరు పెట్టుకుని ఆ పేరుకు తగ్గ సార్థకం ఈరోజు మీ సంస్థ ద్వారా చేస్తున్నారు సార్. చాలా Appreciate చేయాలనేటువంటి విషయం సార్ ఇది నిజంగా.
thank you.
అయితే ఇక్కడ ఒక చిన్న సల మీరిచ్చే సలహాలు సూచనలు సార్. దిగువ అంటే ఈ పదకొండు రాష్ట్రాల రైతులే కాకుండా ఇతర రాష్ట్ర రైతులకి, అదేవిధంగా భారతదేశ ప్రజలకు మీరు ఇచ్చే సలహా సూచనలు ఏంటి సార్?
అంటే ఒకటండి, దేశీ వెరైటీల సంరక్షణ దీనిలోని అన్నప్పుడు చాలా వరకు మన శాస్త్రవేత్తలు తర్వాత వ్యవసాయ అధికారులు ఈల్డ్ తక్కువ వస్తుంది, ఏం వస్తుంది దీనిలో ఆదాయం అనేది చూస్తే మరి దానిలో నేను చాలా పై స్థాయికి వెళ్ళాం. మూడు బస్తాలు వచ్చేటటువంటి మిల్లెట్స్ రాగులు దీనిలో నేను ఇవాళ ఇరవై క్వింటాలు తీయగలిగా, యూనివర్సిటీలు కూడా తీయలేదు. కాబట్టి అలాంటి వెరైటీలు కూడా మరి ఈ తూర్పు కనుమల్లో ఉన్నాయి. పెద్ద సోడి కానీ, పెద్ద సామ కానీ, మా బండకొర్ర కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే లోకల్ వెరైటీ దీన్ని డామినేట్ చేసి ఏం లేవు. కాబట్టి కొన్ని మేము ప్యాకేజ్ ఆఫ్ ప్రాక్టీస్ మాకు ఆర్వైఎస్ఎస్ రైతు సహకార సంస్థ ద్వారా కొంత వాసన వాళ్ళు టెక్నికల్ అడ్వైస్తో మేము మోడల్స్ కొంచెం ప్యాకేజ్ ఆఫ్ ప్రాక్టీస్ చేసి ప్రతి వెరైటీ దేశీ వెరైటీలో కూడా డబుల్ ఈల్డింగ్ తీస్తున్నాం ఇవాళ. ఈరోజు మీరు చూస్తున్నారు కదా ఈ స్టాల్స్ అన్నీ కూడా ఇక్కడ సుమారు లేదంటే ఒక ఇరవై ఒక్క స్టాల్స్ నేచురల్ ఫార్మింగ్ వాళ్ళ దీన్ని ఉండే. ముందుకంటే మాకు ఒక స్టాల్ కూడా ఉండేది కదా, మేమే పెట్టేవాళ్ళం. ఇవాళ మొత్తం మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడికి స్టాల్స్ పెట్టారు. మరి ఇప్పుడు అలాంటిది అవేర్నెస్ ఒక దేవుళ్ళు ఒక సంజీవని కాకుండా ఈరోజు చాలా సంస్థలు, ఒక ఆదివాసీ మిత్ర మిగతా సంస్థలు చాలా సంస్థలు కూడా వచ్చి ఇదే ఇప్పుడు ఆ రోజుల్లో నేను ఈ క్యాంపెయిన్ చేస్తుంటే ఏ పండర ఎంగేజ్ సపోర్ట్ లేదండి. నువ్వేంటయ్యా వైల్డ్ వెరైటీస్ని ఎందుకు ప్రమోట్ చేస్తావు, హైబ్రిడ్స్ వెరైటీని ప్రమోట్ చేస్తే మీకు డబ్బులు ఎంత ప్రపోజల్ పెట్టాను వారు. ఈరోజు మీరు దేశీ సీడ్ సంరక్షించండి, మీరు ప్రపోజల్ ఇవ్వండి, ఏమి సంస్థ కన్నా మేము డబ్బు ఇస్తాము అనే సంస్థలు ముందుకు వస్తున్నాయి, ఫండింగ్ ఏజెన్సీస్. ఆ రోజుల్లో వ్యతిరేకించేవారు. కాబట్టి ఈరోజు మరి ఆరోగ్యం రీత్యా మరి మనకు వచ్చినటువంటి కరోనా లాంటి జబ్బులు దాంతో దీంతో వైద్యం. ఇంకా గిరిజన ప్రాంతంలో ఇప్పటికీ ఈరోజు కూడా డెబ్బై శాతం ఈ దేశీ వైద్యం మీదే బతుకుతున్నారు. కాబట్టి చాలా చాలా దీని గురించి ప్రయత్నం చేస్తున్నాం. ఇది కూడా ఒక ఏదో రామాయణంలో ఉడతబడతా సాయం ఏదైతే ఉడత చేసిందో సంజీవిని కూడా అటువంటిదే. ఈ ఈ గ్లోబల్ మనకు వచ్చినటువంటి అనర్థాల్ని రక్షించడంలో మరి సంజీవిని ఒక ఉడతబడతా సాయం చేస్తుందంటే చాలా చాలా సంతోషం.
Thank you sir, thank you sir. చూసాం కదా, సంజీవిని సంస్థ చైర్మన్ బ్రహ్మ గారు చెప్తున్నటువంటిది ఏంటంటే భారతదేశ వ్యాప్తంగా కూడా ఈరోజు సంజీవిని ఏర్పాటు చేసినటువంటి ఈ విత్తనాల పండుగ ప్రాచుర్యం పొందింది అని చెప్తున్నారు. అదేవిధంగా తను అనుకున్న గోల్ ఏదైతే ఉందో జస్ట్ స్టార్టింగ్లో పదహారు సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసినటువంటి ఏ విత్తనాల పండుగలో కేవలం నలభై వెరైటీస్ మాత్రమే పెట్టారు. కానీ ఈరోజు వేల వెరైటీస్ ఈరోజు ఇక్కడికి రావడం ప్రజలను కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా విత్తనాల ఎక్స్చేంజ్ కూడా జరుగుతుందని చెప్తున్నారు. సుమారు పదకొండు రాష్ట్రాల నుంచి ఈరోజు రైతులు కావచ్చు, లేదంటే వ్యవసాయ ఆకర్షితులు కావచ్చు, వీళ్ళందరూ కూడా వచ్చి తమ విత్తనాలను ఇక్కడ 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 విత్తనాలు అక్కడ ఎక్స్చేంజ్ చేసుకుంటున్నంత స్థాయికి అయితే కనుక సంజీవిని ఈరోజు ఎదిగిందని చెప్పి చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి సంస్థలు మరిన్ని ముందుకొచ్చి భారతదేశ ప్రజల ఆరోగ్యాన్ని పరిరక్షిస్తూ ఈ పురాతన అదేవిధంగా సాంప్రదాయ బద్ధకమైనటువంటి ఈ సాంప్రదాయ ఆ, ఈ వ్యవసాయాన్ని కూడా ప్రోత్సహిస్తూ ముందుకు వెళ్తే సకల ఆరోగ్యం కూడా సిద్ధిస్తుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈరోజు అరకు కాన్స్టిట్యున్సీలో జరుగుతున్నటువంటి ఈ పాత విత్తనాల పండుగ సమాచారాన్ని పూర్తిగా మీ మా జీవిటీ ద్వారా మీ అందరికీ కూడా చూపించడం జరిగింది. మళ్ళీ పదిహేడు పదిహేడవ పాత విత్తనాల పండుగ కూడా మళ్ళీ తప్పకుండా మీ అందరికీ చూపిస్తాను. అప్పుడు వెరైటీస్ ఇంకెన్ని పెరుగుతాయనే విషయం మీ అందరికీ కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. కెమెరామ్యాన్ సూరిబాబుతో ప్రసాద్, Gtv News, అరకు నుంచి.